ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము శనిగ్రహ బాధలు అనేటువంటివి తొలగి అష్టైశ్వర్యవంతుల వారన్నా, అలాగే చక్కని ఆరోగ్యవంతుల వారన్నా, సంపూర్ణ ఆయుష్మంతులు అవ్వాలి అనన్నా ఈ చిన్న పరిహారం ఆచరించండి. వీటన్నిటికీ కూడా ప్రధానంగా కారకుడు ఎవరంటే శని గ్రహం అనే తెలియచేయాలి. శని భగవానుడు అని అంటాము, మరి శని గ్రహము అని అంటాము. మరి ఆ శనిగ్రహ బాధల నుంచి నివారణ. మరి శనిగ్రహ బాధలు అనేటువంటివి మరి వాస్తవంగా మకర రాశి కావచ్చు, కుంభరాశి, మీనరాశి, అలాగే అష్టమ శని కర్కాటక రాశి, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి, అలాగే శని మహార్దశ, అంతర్దశ, మహాంతర్దశ, ఈ విధంగా మరి ఎంతమంది బాధపడుతూ ఉన్నారు. వాస్తవంగా ఏదో ఒకటి ఏదో ఒక రూపేణ సఫర్ అవుతూ ఉంటారు. మరి ఈ విధంగా శనిగ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఏం చేయాలి? సో వీలైనంత వరకు కూడా ఈ పీడితులు అని అంటాం, శనిగ్రహ బాధల నుంచి ఆ పీడ నుంచి నివారణ జరగాలి అని అంటే మరి మ్యాక్సిమం పీపుల్ ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దానికల్లా మీరు చేయాల్సింది, జమ్మి చెట్టు అనేది ఎక్కడైనా ఉందేమో చూడండి. ఆ జమ్మి చెట్టు కింద ఆవ నూనె వేసి దీపారాధన చేయండి. 19 ఒత్తులు, 19 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆవ నూనె దొరకకపోతే నువ్వుల నూనె వేసైనా సరే 19 ఒత్తులు వేసి దీపారాధన చేయండి జమ్మి చెట్టు కింద. అలాగే మరొక పరిహారము అంటే అమావాస్య నాడు, ఇది మొత్తం ఎప్పుడు చేయాలి? అమావాస్య రోజు ఆచరించాలి. తప్పనిసరిగా అమావాస్య రోజు చేయవలసినటువంటి ప్రక్రియ. అలాగే అమావాస్య రోజు మరొకటి కూడా వీలైనంత వరకు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ జమ్మి మొక్క అనేటువంటిది చిన్నవి మరి నర్సరీలో అక్కడ అమ్ముతుంటారు, అది కొనుక్కొని ఎక్కడైనా అది నాటడానికి ప్రయత్నం చేయండి. మామూలుగా సహజంగా ఇళ్లలో నాటరు కాబట్టి ఏదైనా గుడి ప్రాంగణంలో లేదా పార్క్ ఉంటూ ఉంటుంది, పార్కుల్లో కావచ్చు, గుడి ప్రాంగణంలో కావచ్చు, ఆ జమ్మి మొక్కని అమావాస్య నాడు నాటండి. స్పెషల్లీ నాటి చక్కగా నీరు ఇలా పోయండి. మీకు గుర్తుంది అంటే ప్రతిరోజు వెళ్ళి కొంచెం నీరు పోసి రండి, పుణ్య ఫలితము సంప్రాప్తిస్తుంది. అది చక్కగా ఎదుగుతుంది. ఎదుగుతూ ఉన్న కొద్దీ ప్రతి అమావాస్య కూడా దాని కింద నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి రండి చాలు. అత్యద్భుతం నాన్న ఇది. అంటే కొద్దిగా కష్టంగా ఫీల్ అయినా ఇష్టంగా చేస్తే కనుక డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. బాధలు కష్టాలు ఇవన్నీ కూడా నివారణ అవుతాయి, తప్పనిసరిగా నివారణ అవుతుంది. కానీ మ్యాక్సిమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.